అపూర్వ మాత్రం శరత్చంద్రకు ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర ఫోన్ని మాత్రం పిక్ చేయడు. అలానే మందు తాగుతూ ఉంటాడు. అసలేంటి ఈయన ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు. ఫోన్ కూడా తీయట్లేదు. ఏంటమ్మాయి, అయినా ఇదంతా నీ ప్లానే కదా. పాపం భూమి అల్లుడు గారిని మందు మానిపించింది. కానీ నువ్వు మాత్రం మళ్ళీ మందు తాగేలా చేసావు కదా అమ్మాయి, ఇదంతా నీ ప్లానే కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి పిన్ని ఏమంటున్నావు? కానీ ఆయన మందు తాగాలని నాకెందుకు అనిపిస్తుంది? అవునమ్మాయి, ఏమో నీకు కూడా అలా అనిపిస్తుందేమో అని నేను అలా అన్నాను అంతే అమ్మాయి, మరి ఏం లేదు. సరేలే, ఎలాగో అల్లుడు గారు ఎక్కడ ఉన్నా సరే మళ్ళీ ఈ ఇంటికే వస్తాడు కదా, టెన్షన్ ఎందుకు పడుతున్నావు అని విధంగా అంటూ ఉంటుంది గోరింటాకు. మరోవైపు మాత్రం వెంటనే కార్లో గగన్ కూర్చోపెడతాడు. అప్పుడు భూమి అలానే సంతోషంగా గగన్ని చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి అలా చూస్తున్నావు? మీరు ఇప్పటికీ నన్ను అంతలా అదే ప్రేమ చూపిస్తున్నందుకు నేను నా మనసుకి నేనెలా నచ్చ చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు భూమి అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకంటే నాకు మీ మనసేంటో నాకు బాగా తెలుసు కాబట్టి. అవునా, సరే, నువ్వు పొద్దుటి నుండి ఏం తినలేదని అర్థమవుతుంది. ఏమైనా తింటావా? వద్దండి, తినాలని అనిపించట్లేదు. అలా తినకుండా ఎప్పటి వరకు ఉంటావు చెప్పు? ఐస్ క్రీమ్ తీసుకున్నా? ఐస్ క్రీమ్ అంటే నీకు చాలా ఇష్టం కదా, ఎప్పుడూ గొడవ చేస్తూ ఉంటావు కదా. కానీ ఇప్పుడు నాకు తినాలని అనిపించట్లేదు. నేను తీసుకుంటున్నాను, నువ్వు తినాల్సిందే అని విధంగా అంటూ వెంటనే గగన్ ఐస్ క్రీమ్ తీసుకుంటూ ఉంటాడు. చాకోబెర్రీ చాక్లెట్ ఇవ్వండి అనే విధంగా అనగానే వెంటనే గగన్ తీసుకుంటూ ఉండగా అదే సమయానికి భూమి గురించి దీర్ఘంగా శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అసలు భూమి ఎక్కడికి వెళ్ళినట్టు, ఏమైపోయినట్టు, ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, ఈ నాన్న అసలు గుర్తుకు రావట్లేదా అని మనసులో అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను కన్న బిడ్డలా చూసుకున్నాను, నేను ఏం తక్కువ చేశానని ఇలా ఎందుకు మారిపోయింది? నేను భూమిని నా పెద్ద కూతురిగా నేను అనుకున్నందుకు నాకు ఈ పశ్చాత్తాపం కలగాల్సిందే అని మనసులో శరత్చంద్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు. కుంప తీసి భూమి చావడానికి వెళ్ళిందా అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో భూమి మాత్రం ఆ ఫోన్ కాల్ని చూసి నాన్న నాన్న ఫోన్ చేస్తున్నారు అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో నాన్న, ఎక్కడ ఉన్నావు అంటే, నాన్న అది అది అనే విధంగా తడబడిపోతూ మాట్లాడుతూ ఉంటే, నువ్వు తడబడుతున్నావంటే వాడి దగ్గరే కదా ఉన్నావు, చెప్పు, నువ్వు వాడితోనే కదా ఉన్నావు అనే విధంగా అంటూ ఉంటే, అయ్యో ఇప్పుడు నాన్నకి ఈయనతో ఉన్నానని తెలిస్తే నాన్నకి ఇంకా కోపం వస్తుంది కదా అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం సమాధానం చెప్పకుండా అలా ఉన్నావేంటి, చెప్పు, నువ్వు వాడి దగ్గరే ఉన్నావు కదా అని అంటూ ఉంటే ఏం సమాధానం చెప్పకుండా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు కోపంగా శరత్చంద్ర, అర్థమైంది, నువ్వు నన్ను వెర్రివాణ్ణి చేసి ఆడుకున్నావు కదా, నా చేత డ్రింక్ని మానిపించావు, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్లో డ్రింక్ తాగుతున్నాను, ఇప్పుడు నీకు నవ్వొస్తుంది కదా మళ్ళీ పిచ్చివాళ్ళ మారబోతున్నాడని. లేదు నాన్న, నేను అలా ఎందుకు ఆలోచిస్తాను నాన్న, ప్లీజ్ నాన్న, నన్ను అర్థం చేసుకోండి, మీరు అలా తాగకండి, నాకు తెలుసు ఇదంతా నువ్వు ఆడుతున్న నాటకమని నాకు తెలుసు, నేనే గుడ్డివాణిలా నిన్ను నమ్మాను, నిన్ను నా కూతురిగా భావించి పెద్ద తప్పు చేశాను, నువ్వు నన్ను మోసం చేశావు, అసలు నిన్నిక ఎప్పటికీ కూడా క్షమించను అనే విధంగా అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేయగానే, నాన్న నాన్న నేను చెప్పేది వినండి నాన్న, ప్లీజ్ నాన్న, ఒక్క క్షణం నేను చెప్పేది వినండి అనే విధంగా అంటూ ఉంటే కూడా వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మళ్ళీ భూమి కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర మాత్రం ఇక వెంటనే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు. భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్న చాలా ఆవేశంగా ఉన్నారు, నేను వెంటనే నాన్న దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ వెంటనే కార్ నుండి దిగి పరిగెత్తుకుంటూ గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చి ఇచ్చేసరికి భూమి కనబడకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. భూమి ఇక్కడే కదా ఉండాలి, ఏమైంది అనే విధంగా అనుకుంటూ వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటారు. అన్న, కార్లో ఒక అమ్మాయి ఉండాలి, ఇందాకే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది అనే విధంగా చెప్పగానే గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భూమి ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూ వెంటనే వేగంగా
కార్ని నడుపుతూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు గెస్ట్ హౌస్లో తాగేసి క్రింద పడి ఉంటాడు. ఇక అప్పుడే భూమి గెస్ట్ హౌస్కి చేరుకుంటుంది. లైట్స్ ఆన్ చేయగానే శరత్చంద్రను చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే కుప్పకూలిపోతుంది.
రక్తపు మడుగులో పడి ఉన్న శరత్చంద్రను చూసి షాక్ అయిపోతారు. నాన్న నాన్న ఏమైంది నాన్న, ఏం జరిగింది నాన్న, లేవండి నాన్న అనే విధంగా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక స్పృహ కోల్పోయి ఉంటాడు శరత్చంద్ర. వెంటనే అక్క నుండి శరత్చంద్రను నెమ్మదిగా బయటికి తీసుకుని వస్తూ ఉంటుంది. అసలు నాన్నకేమైంది, ఏం జరిగింది అంటే నాన్న కోపంగా మందు బాటిల్ని క్రింద పడేసి ఆయన అనుకోకుండా క్రింద పడి ఆయనకి ఈ సీసా కుచ్చుకుందా, లేదంటే కావాలనే నాన్న ఇదంతా చేసుకున్నారా అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, నాకే ఇలా ఎందుకు జరగాలి అని అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే నాన్నను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, లేదంటే నాన్న బ్రతకరు అని అంటూ వెంటనే శరత్చంద్రను హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. అంతలో అపూర్వ మీడియా వాళ్లకు ఫోన్ చేస్తుంది. విషయం తెలుసుకొని ఇక ఆ మీడియా వాళ్ళు భూమిని ప్రశ్నిస్తూ ఉంటారు. మీరు హాస్పిటల్కి తీసుకొస్తున్నారంటే మీరే ఏదో చేసుంటారు కదా, ఏం చేశారు ఆయన్ని చెప్పండి, ఆస్తి కోసం చంపాలని చూసావా అని అంటూ ఉంటే, లేదు, ఎందుకంటే పెద్ద కూతురిగా ప్రకటించలేదని నువ్వే కదా ఇదంతా చేసావు. అయ్యో నేనెందుకు చేస్తాను, నేనెప్పుడు మా నాన్న నేనెందుకు చంపాలని చూస్తాను, ఆయన నేను వెళ్ళి చూసేసరికి రక్తపు మడుగులో ఉన్నారని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. ఇదంతా కాదు, నీ మీద ఎక్కడ కేసు ఫైల్ అవుతుందో అని ప్లాన్ ప్రకారం నువ్వు హాస్పిటల్కి తీసుకుని వచ్చావు అనే విధంగా అంటూ న్యూస్లో అలా వస్తూ ఉంటుంది. అంతలో గగన్ ఆ న్యూస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఏం జరుగుతుంది, భూమిని నిజంగానే పోలీసులు అరెస్ట్ చేస్తారా, లేదంటే శరత్చంద్ర స్పృహలోకి వచ్చి నిజాన్ని చెప్తాడా, అసలు ఇదంతా ఎవరు చేశారు, దీనంతటికీ కారణం ఎవరు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.
చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.
అంతకంటే మించి చేయాలి, అలా అయితేనే అత్తయ్య గారు నమ్ముతారు అని మనసులో లక్ష్మి అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి దీక్షితులను కలవటం కోసం వెళ్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.